అది. కానీ మన హిందూ వ్యవస్థ పావలా పసుపు, 10 రూపాయల తాడు, 350 రూపాయలు పెట్టిన చిన్న మంగళసూత్రం అనబడే చిన్న బంగారు రేకు. పురుషుడు నిలబడి స్త్రీ కూర్చుంటే తెర మధ్యలో పెట్టి తెర తీసి మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునామని చెప్పి మంత్రం చదువుతుంటే, మంత్రం చదివేటప్పుడు వేసిన మొదటి ముడికి తల్లిదండ్రులను, రెండవ ముడికి అన్నదమ్ములను, మూడవ ముడికి ఇంటి పేరును గోత్రాన్ని మార్చుకుని మీ వెంట వస్తున్నారే స్త్రీమూర్తులు, వాళ్ళు రా మన జీవితాన్ని ఉద్ధరించిన మహాదేవతలు. బియ్యంలో నుంచి రాళ్ళు వేరు చేయవచ్చు, అన్నంలో నుంచి గంజిని వేరు చేయవచ్చు, ఇసుకలో నుంచి తైలాన్ని వేరు చేయవచ్చు, బంగారంలో నుంచి రాగిని వేరు చేయవచ్చు, కోడిగుడ్డులో నుంచి పిల్లను వేరు చేయవచ్చు. కానీ ఒక్కసారి రెండు కలిపి మద్దన చేస్తే జీవితంలో ఏ సైన్సు విడదీయలేనిది, ఏ ప్రొఫెసరు వేరు చేయలేనిది. జీలకర్ర బెల్లము అనే రెండు పదార్థాలను కలిపి మస్తకం అనే బ్రహ్మరంధ్రంలో తమలపాకుతో పెట్టి తెర తీసి ఒకరి ముఖంలోకి ఒకరు అరఘడియ చూసుకోవాలట. అంటే 1.5 నిమిషం చూసుకోవాలట. తీసినప్పుడు పురుషుడు చూస్తాడట, నువ్వా నా జీవితాన్ని ఉద్ధరించి నన్ను ఒక ఇంటి వాణ్ణి చేసి ఒక సమాజంలో ఒక బిడ్డకు తండ్రి చేయటానికి వచ్చిన దానివి నువ్వా? ఎంత త్యాగం చేశాడు మీ నాన్న. బంగారం దానం ఇచ్చారు, ఆవును దానం ఇచ్చారు, భూమిని దానం.